మంచం పట్టిన వీళ్లకు మద్యం పాత అలవాటే. జగనన్న బ్రాండ్లే కొత్త. వింత బ్రాండ్లు తాగి విచిత్రంగా ప్రవర్తిస్తున్నారంటూ కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు.
మందు వల్ల బుర్ర పిచ్చిలాగా అయిపోయి ఊరంతా పరిగెట్టడం, ఎవరో మనం కొట్టించినట్టు ఉండడం ఇలాగనమాట.
అప్పుడు బ్రాండ్లు మారి వేరేవి, ఇప్పుడు బ్రాండ్లు వేరే అంతే. నరాల వీక్నెస్ స్కిన్కి వస్తుంది అనమాట. అప్పుడు అవి రాపేవి.
పగలంతా పనిచేసే రోజువారీ కార్మికులు, కూలీలు ఒళ్ళు నొప్పులు భరించలేక మద్యం సేవిస్తూ ఉంటారు. మత్తుగా నిద్రపోయి మర్నాడు మళ్లీ పనులకు వెళతారు. ఇప్పుడు నిద్రలోనే ప్రాణాలొదిలే పరిస్థితి.
మంచి మందు అమ్మట్లా, అంతా డూప్లికేట్. మొన్న ఇక్కడెక్కడ ఒకడు చచ్చిపోయాడు పార్క్లోనే, బైపాస్లో చచ్చిపోయాడు. ఒకడేమో చెక్ పోస్ట్ కాడ చచ్చిపోయాడు. ముగ్గురు చచ్చిపోయారండి. మందులో ప్రాబ్లం వల్ల చచ్చిపోయారు.
చచ్చిపోయాడండి మూడు రోజుల క్రితం. అబ్బాయి తాగి నైట్ పనుకున్నాడు అనుకుంటా, ఒళ్ళు అలసిపోయిందని లోపల పార్కులోనే చచ్చిపోయాడు. పొద్దున వాళ్ళ అమ్మ వాళ్ళందరూ వచ్చి తీసుకెళ్లారు. రేటు పెచ్చు మొత్తం స్పిరిటేనండి. మందు మంచిది, మాది క్వాలిటీ.